దానికి ఆ ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని పరామర్శిస్తున్నటువంటి దుబ్బాక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పరామర్శిస్తున్నటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక జీవో యాభై ఐదును వెంటనే రద్దు చేయాలి. ఈ జీవో యాభై ఐదు ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలి అని వ్యతిరేకంగా మాట్లాడుతుండు, వ్యతిరేకిస్తున్నటువంటి రఘునందన్ రావు. ఇక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు అగ్రికల్చర్ యూనివర్సిటీ భూముల్లో హైకోర్టు నిర్మాణం కోసం జారీ చేసిన జీవో యాభై ఐదును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే agriculture agriculture university agriculture university కోసము ఏ కేటాయించినటువంటి భూముల్లో హైకోర్టును నిర్మించడం, ఈ యాభై ఐదు జీవోని తీసుకొచ్చి హైకోర్టును ఆ ప్లేస్లో నిర్మించడాన్ని సరికాదు, దీన్ని వెంటనే రద్దు చేయాలి అనేటువంటి మాటలైతే మాట్లాడుతున్నటువంటి రఘునందన్ రావు. ఇక దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు డిమాండ్ చేశారు. ఇక అగ్రికల్చర్ యూనివర్సిటీ భూముల రక్షణ కోసం నిరసన చేస్తున్నటువంటి సమయంలో పోలీసుల దాడిలో గాయపడి కొత్తపేట ఇక ఓజన్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని శుక్రవారం రఘునందన్ రావు స్థానిక కార్పొరేటర్ రాధా ఇక ధీరజ్ రెడ్డితో కలిసి పరామర్శించారు. వర్సిటీ భూములను హైకోర్టుకు ఇచ్చేందుకు వీసీలు ఎలా సంతకం చేశారని ఇక రఘునందన్ రావు ప్రశ్నించారు. కొత్త హైకోర్టు ఏర్పాటుకు బీజేపీ వ్యతిరేకం కాదని, ఇక అయితే దాన్ని మరో చోటు ఏర్పాటు చేయాలని రఘునందన్ రావు కోరారు. ఇక విద్యార్థులపై దురుసుగా ప్రవర్తించిన పోలీసులను సస్పెండ్ చేయాలని కూడా డీజీపీని కోరినటువంటి అంశం. ఇగో ఇక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి ఝాన్సీ ఏబీవీపీ కార్యదర్శి అయినటువంటి ఝాన్సీ పైన పోలీసులు విరుచుకుపడడం ఇది ఏంది? ఇది ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పర్యా పరిపాలనలో ఇలాంటి దుర్ఘటన ఎదుర్కోవడం ఒక దురదృష్టకరంగానే చెప్పుకోవచ్చు. ఇక అగ్రికల్చర్ యూనివర్సిటీ భూముల రక్షణ కోసం నిరసన చేస్తున్నటువంటి సమయంలో పోలీసుల దాడిలో గాయపడి కొత్తపేట ఓజోన్ హాస్పిటల్కు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి ఏబీవీపీ కార్యదర్శి ఏబీవీపీ కార్యదర్శి ఝాన్సీని ఈ కార్యదర్శి ఝాన్సీ పైన పోలీసుల దాడిని, ఆ పోలీసులు ఎవరైతే దాడి చేశారో వాళ్ళను తొందరగా సస్పెండ్ చేయాలి. వాస్తవానికి నిజానికి చెప్తున్నా వాళ్ళను తక్షణమే సస్పెండ్ చేయాలి. ఇంకొకటి, ఈ యాభై ఐదు జీవోను కూడా వెంటనే రద్దు చేయాలి. ఇది విద్యార్థుల కోసం అగ్రికల్చర్ యూనివర్సిటీ భూముల్లో ఎలా వా వాళ్ళ కోసం కేటాయించినటువంటి భూములను ఏ విధంగా ఇక ఈ హైకోర్టుకు అప్పజెప్పడం, హైకోర్టు కట్టడానికి ఏ పర్మిషన్లు ఇవ్వడం, ఇక యాభై ఐదును వెంటనే రద్దు చేయాలనేది కూడా ఒక నినాదం, కరెక్ట్ అయినటువంటి నినాదమే. ఇక ఈ నినాదంతో విద్యార్థులు ధర్నాకు దిగితే వాళ్ళపై దాడి కూడా చేసినటువంటి పోలీసులు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా దాడికి దిగబడితే ఎలా? ప్రజాపాలన, ప్రజల కోసమే మా పాలన అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, మీరు ఈ దాడిని ఏ విధంగా ఆస్వాదిస్తారు? దీనిపైన ఏం మాట్లాడతారో మీరు చెప్పాలి.